హాయ్ హలో నమస్తే welcome to Surat Bombay discount store Surat Bombay discount store నుంచి ఈ రోజు మీకు అందిస్తున్న Saturday special video so Saturday special వీడియోలోకి వెళ్లే ముందు ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చక్కగా హనుమాన్ జయంతి ఎక్కడ వాళ్ళు అక్కడ ఏ ఊర్లో ఆ ఊర్లో చక్కగా హనుమాన్ జయంతి మంచిగా జరగాలని మంచిగా జరుపుకోవాలని ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేద్దాము ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు కొత్తగా చూసే వాళ్ళకైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి మన అమ్ముకునే వాళ్ళకి రీసెలర్స్కి అయితే మంచిగా ఉపయోగపడుతుంది మన షాప్ నుంచి వచ్చే వీడియోస్ Surat Bombay discount store నుంచి వచ్చే వీడియోస్ షాప్ ఎక్కడ ఉంటుంది గుంటూరులో ఉంటుందండి మీ అందరికీ అందుబాటులో గుంటూరులో ఉంటుంది సిటీ మార్కెట్లో ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు మరింత ఉత్సాహాన్ని ఇచ్చే మరింత లాభాలు చేయడం ఇచ్చే బాధ్యత నాది సో హనుమాన్ జయంతి హనుమాన్ జయంతి మరోసారి జరుపుకున్న ప్రతి ఒక్కరికి మంచిగా జరుపుకోవాలని ఆశిస్తూ ఈ వీడియోని ఈ రోజు స్పెషల్గా సాటర్డే స్పెషల్ వీడియోగా స్టార్ట్ చేద్దాం సాటర్డే స్పెషల్లో ఫస్ట్ స్పెషల్ జిమ్మిచ్చు నుంచి స్టార్ట్ చేద్దాం జిమ్మిచ్చులో లేటెస్ట్ వెరైటీ లేటెస్ట్ వర్షన్ దీనికైతే ఈసారి కిరాక్ ఉంటుంది బ్లౌజ్ కొత్త మోడల్ వచ్చేసినాయండి జిమ్మిచ్చులో ప్రైసెస్ కూడా చాలా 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 తగ్గిపోయినాయి కస్టమర్స్ గమనించండి ప్రైసెస్ కూడా చాలా డౌన్ అయినాయి జిమ్మిచ్చులో ఇప్పుడైతే మీకు లేటెస్ట్ కొత్త వెరైటీ ఇస్తున్నా చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నా సూపర్ గా ఉండబోతుంది ఈ వెరైటీ చూడండి ఫస్ట్ అయితే జిమ్మిచ్చులో పర్పుల్ కలర్ మస్తు ఉంటుంది టోటల్ గా లైట్ వెయిట్ ఉంటుందండి కంప్లీట్ గా లైట్ వెయిట్ ఉంటుంది శారీ ఇది వచ్చేసి ఒరిజినల్ అండి ఒరిజినల్ జిమ్మిచ్చులో ఇస్తున్నాను ఇమిటేషన్స్ కూడా వస్తున్నాయి జాగ్రత్తగా గమనించండి మీకైతే ఒరిజినల్ ఇస్తున్నాను ఈ ఐటమ్ వచ్చేసరికి Surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఇస్తున్న హనుమాన్ జయంతి సందర్భంగా ఒక స్పెషల్ సాటర్డే స్పెషల్ వీడియో కింద ఇస్తున్నాను కేవలం four double nine Saturday స్పెషల్ ప్రైసెస్ కూడా ఇస్తున్నా మీకు Blouse చూడండి ఎలా ఉంటుందో చాలా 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 స్పెషల్ కలర్స్ వచ్చేసింది సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వచ్చేసింది ఈ item.
ఓకే సార్ ఓకే Okay, four double nine మాత్రమే Yes, sir. సో ఓవరాల్ ఆరు రంగులండి పింక్ గ్రీన్ అలానే మనకి సీ ఎల్లో అలానే మనకి లెమన్ కలర్ అలానే మనకి వచ్చేసరికి పీచ్ కలర్ అండ్ మనకి బ్లౌజ్ అయితే జిగ్జాగ్ స్టైల్లో అంతా కూడా థ్రెడ్ వీవింగ్ తో చాలా హెవీగా బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఉంది
బ్లౌజ్ అయితే మస్తుగా వస్తుందండి చక్కగా ఇలాంటి ఒక మీటర్ బ్లౌజ్ కొనాలంటే ఈజీగా ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది ఇట్లాంటి ఫ్యాన్సీ బ్లౌజ్ మీకు జిమ్మిచూ శారీతో పాటు ఇలాంటి ఫ్యాన్సీ బ్లౌజ్ ఇస్తున్నా కేవలం ఫోర్ డబల్ నైన్ లో సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో సాటర్డే స్పెషల్ వీడియో సందర్భంగా మీకోసం So next మరొక అద్భుతాన్ని ఓపెన్ జిమ్మిచ్చులో మరొక కొత్త రకం వచ్చేసింది మరొక కొత్త వెరైటీ వచ్చేసింది
Yes, sir. sir. సో జిమ్మిచూలో మరొక లేటెస్ట్ డిజైన్ షేర్ చేస్తున్నాం గమనించండి Crush.
ఇది చాలా డిఫరెంట్ అండి. జిమ్మిచ్చులో ఫస్ట్ టైం క్రష్ ఇస్తున్నాను మీకోసం బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది Sari lace border కూడా చాలా చాలా వెరైటీగా ఉంటుంది చాలా చాలా కొత్తగా ఉంటుంది సో జిమ్మిచ్చులో క్రష్ మోడల్ లో స్పెషల్ వెరైటీ ఈ ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ అయితే ఇంకా స్పెషల్ గా ఉంటుంది చూడండి బ్లౌజ్ కూడా క్రష్ లోనే వస్తుంది అయితే వర్క్ మటుకి చాలా చాలా డిఫరెంట్ గా కాపర్ వర్క్ వస్తుంది సో ఈ స్పెషల్ ఐటమ్ అయితే మీకు ఇంకా దీన్ని స్పెషల్ గా ఒక ప్లాస్టిక్ బాక్స్ లో ఈ item వచ్చేసరికి.
sir. కాపర్ ప్లాస్టిక్ బాక్స్ లో మనకి కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉందండి
సో ఈ ఐటమ్ ఎలా వస్తుంది ప్యాకింగ్ అనేది కూడా చూపించే ముందు ఒక్కసారి కలర్స్ చూద్దాము చూడండి కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంటుంది
షూర్ సార్ బా మంచి చామంతి గ్రీన్ అండి భలే ఉంది రియల్లీ సార్ కలర్స్ చాలా బాగున్నాయి
కొంచెం డిఫరెంట్ మ్యాచింగ్ ఉంటుంది రెగ్యులర్ గా ఇంటి దగ్గర రెడ్లు, మెరూన్లు, పింక్లు ఇవి అమ్మటం కన్నా చాలా మంది అడుగుతారు, కొత్త కలర్స్ రాలేదా, కొత్త మ్యాచింగ్ లేదా అంటున్నారు.
అవును.
మీకోసం తెచ్చేసాను కొత్త కలర్స్ మ్యాచింగ్, అది కూడా జిమ్మిచూలో చాలా చాలా స్పెషల్ గా, చాలా చాలా హెవీగా.
Yes sir. క్రష్డ్లో. Yes sir.
So ఈ ఐటమ్ వచ్చేసరికి బాక్స్ ప్యాకింగ్ మీకు ఇలా వస్తుందండి.
Yes sir.
చక్కగా
So ఇలా మనకి బాక్స్లో అనేది ఈ కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుందన్నమాట.
చక్కగా క్యాట్లాగ్ వస్తుంది,
సో కేటలాగ్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ అండి.
చాలా చాలా స్పెషల్గా ఉంటుంది.
నైస్.
బ్లౌజ్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది.
Yes sir.
చక్కగా ఇలా ప్లాస్టిక్ బాక్స్లో వస్తుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చక్కగా బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. చక్కగా బాక్స్ ప్యాకింగ్లో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్నాను చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం సిక్స్ జీరో నైన్, ఆరు వందల తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్.
చామంతి కలర్. ఆరు వందల తొమ్మిది.
సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉందండి. ఈ రోజు కొంచెం డిఫరెంట్ ఐటమ్ షేర్ చేస్తున్నాను. ఈ రోజు వీడియో మటుకు అమ్ముకునే వాళ్ళైతే ఖచ్చితంగా మిస్ అవ్వద్దు, ఎందుకంటే మంచి లాభాలు ఖచ్చితంగా ఈ వీడియో నుంచి మీకు అందుతాయి. so Next item open చేస్తున్నాను.
Sure sir.
నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ ఐటమ్
ఓకే సార్.
చూడండి. ఈ ఐటమ్ అయితే చాలా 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 సూపర్గా ఉంటుంది.
So మరొక స్పెషల్ కలెక్షన్ అండి.
కానీ ప్రైస్ అయితే మీకు చాలా చాలా అందుబాటు ధరలో ఇస్తున్నానండి.
Yes sir.
కానీ ఈ ఐటమ్ కనుక మీరు మార్కెట్లో కనుక కొనుంటే చాలా ఖచ్చితంగా చెప్తున్నాను, నేను చెప్పిన వాటికన్నా ఈజీగా యాభై రూపాయలు పైనకే కొనుంటారు. నేను మీకు ఇస్తున్నాను surat Bombay discount నుంచి స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను ఈ ఐటమ్. ఒకసారి ప్రైస్ చెప్పే ముందు కలర్స్ చూద్దాము, అట్లాగే బ్లౌజ్ ఎలా వచ్చిందో కూడా ఒక లుక్ వేసేద్దాం.
Sure sir. Sari అంతా కూడా మనకి ఇలా జెరీ లైన్స్ అయితే వచ్చినాయండి.
ఇప్పుడైతే మీకు బ్లౌజ్ ఓపెన్ చేస్తున్నా,
అండ్ ఇప్పుడు మనం బ్లౌజ్ అయితే వాచ్ చేస్తున్నాము. కట్ వర్క్, ఫుల్ థ్రెడ్ వర్క్ అండి ఇదంతా కూడా.
చాలా హెవీ వస్తుంది బ్లౌజ్. ఇది వచ్చేసి సూపర్ హిట్ డిజైన్ అండి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది డిజైన్ వచ్చేసరికి.
Okay sir.
First అయితే మనం కలర్ మ్యాచింగ్ వాచ్ చేద్దాము.
Colours violet maroon,
colours కూడా చాలా బాగుంటాయి.
సో నెమలి పింఛం బ్లూ కలర్ వచ్చింది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి చాక్లెట్ కలరు, అలానే మనకు వచ్చేసరికి navy blue shade and green colour. And work blouse చూసారు కదా ఎంత స్పెషల్గా ఉందో, మ్యాంగో బుటాతో అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి. చాలా చాలా highlighted.
ఇది వచ్చేసి six Colour special matching తో వస్తుందండి. ప్రైస్ అయితే కేవలం త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే, మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Three fifty nine only.
ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే Super అంటే సూపర్ హిట్ మాల్.
Yes sir.
కానీ మీకైతే ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నా కేవలం మూడు యాభై తొమ్మిది, six colour special matching. Next మరొక ఐటమ్ చూద్దాం స్పెషల్ వీడియోలో.
Okay sir.
మీకోసం
Wow, digital
digital India,
digital India. Very nice, very nice, very nice, very nice.
చాలా కొత్త ఐటము, చాలా లేటెస్ట్ ఐటము, Super గా ఉంటుంది ఐటము.
పళ్ళు. Yes sir.
సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, సూపర్ ప్రైస్ లో ఇస్తున్నాను ఈ item.
Yes sir.
Eight colour special matching తో వస్తుంది, కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చక్కగా ఇలాంటి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది, కేవలం four one nine eight colour special matching.
Box packing.
ఆ ఎయిట్ కలర్స్ ఏదో కూడా చూసేద్దాము, ఆ ఎయిట్ డిజైన్స్ ఎలా ఉంటాయి. ఇదైతే చూడండి, చాలా అంటే చాలా లేటెస్ట్, చాలా బాగుంటుంది.
Yes sir.
బ్లౌజ్ కూడా చూపిస్తాను,
So evergreen demand ఇవి మాత్రం అసలు.
కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు.
బ్లౌజ్ వచ్చేసరికి
వావ్, బ్లౌజ్ కూడా అదిరిపోయింది.
చక్కగా.
సూపర్.
సో ఇలాంటి ఐటమ్ అయితే మన రీసెలర్స్ ఖచ్చితంగా అమ్ముకునే వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దు.
అండ్ మీకు వచ్చేసరికి మ్, కొంచెం లాభం కూడా ఎక్కువ వస్తుంది కస్టమర్స్కి.
చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది.
ప్రైస్ కూడా మీ దగ్గర కొనుక్కునే కస్టమర్స్ కనుక్కోలేరు కాబట్టి ఇలాంటి వాటిల్లో ఏంటంటే కొంచెం ఎక్కువ లాభం తీసుకోవడానికి మీకు ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట.
ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుందండి. ఈ ఐటమ్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
సూపర్ ఐటమ్, కేవలం నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే, digital India.
Yes sir.
Next మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ వాచ్ చేద్దాం.
Sure sir.
Next వచ్చేసి మీకోసం మీకు మరింత లాభం తెచ్చే ఐటమ్ తెచ్చేసాను. ఇప్పుడు చూస్తున్నారు కదా ఆన్లైన్లో ఎంత ట్రెండీగా నడుస్తుందో ఈ ఐటమ్.
ఏ రీల్ చూసినా ఈ సారీయే. సో చూస్తున్నారు కదండి, బ్యూటిఫుల్ కాజు కలర్ మీద మనకి వచ్చేసరికి ఇలా ప్యారలల్ లైన్తో మనకి మంచి ఇలా క్రీపర్ స్టైల్లో ఫాయిల్ వస్తుంది. అది కూడా మనకి వచ్చేసరికి మంచి యాంటిక్ ఫినిషింగ్ అయితే వస్తుంది అనమాట. టజిల్స్ కూడా
దీనికోసం స్పెషల్ బ్లౌజ్ కూడా రెడీ చేసేసాము.
అసలు ఈ కాంబినేషన్ ఇప్పుడు మస్తు హల్చల్ అసలు.
చాలా చాలా ట్రెండీగా ఉంటుంది, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది.
బ్లౌజ్ చూడండి, full cut work and thread work, flower weaving with మనకి మధ్య మధ్యలో అంతా కూడా ఇట్లా గోల్డ్ స్వరోస్కి స్టోన్. ఎన్ని కావాలంటే అన్ని.
ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. ప్రైస్ అయితే చాలా చాలా ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నా మీకు కేవలం ఫైవ్ ట్వంటీ నైన్.
Yes sir.
అయితే మినిమం త్రీ శారీస్ అయినా తీసుకోవచ్చు. వాళ్ళు రిటైల్లో కావచ్చు, హోల్సేల్లో కావచ్చు.
Yes sir.
ఈ ఐటమ్ మటుకి మినిమం త్రీ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఇది కేవలం ఫైవ్ ట్వంటీ నైన్ రూపీస్.
ఐదు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Next ఇది కాకుండా మీరు మిగతా ఐటమ్స్ వీటితో పాటు ఏదైనా బుక్ చేసుకుంటే రెండు కావాలన్నా వేస్తా.
Yes sir.
వీటితో పాటు ఏదైనా బుక్ చేసుకుంటే టూ కావాలన్నా ఇస్తా.
వేరే కలెక్షన్ కూడా.
ఓన్లీ ఇవే కావాలనుకుంటే త్రీ తీసుకోవచ్చు, ఫైవ్ థర్టీ. ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
ఓకే సార్.
స్పెషల్ ఐటమ్ అండి. ఫస్ట్ అయితే ఈ ఐటమ్కి బ్లౌజ్ చూడండి, చాలా చాలా స్పెషల్.
ఓకే సార్, ఇది మనకి బ్లౌజ్ అనమాట.
నెక్స్ట్ శారీ అంతా కూడా Complete గా చాలా లేటెస్ట్ వర్షన్ అండి.
Border colour.
ప్రైస్ చెప్తే అవాక్ అవుతారు, ఎందుకంటే చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు ఇది మటుకి.
Yes sir.
చూడండి బ్లౌజ్ చూసారు కదా, పళ్ళు కూడా ఒక look వేసేయండి.
Sari design అంతా లీఫీ డిజైన్ వచ్చింది. ఇదంతా మనకి పళ్ళు అనమాట.
చాలా చాలా లేటెస్ట్ డిజైన్, చాలా కొత్త డిజైన్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. ఈ ఐటమ్ శారీ అంతా కూడా మళ్ళీ మీకు కంప్లీట్ గా గోల్డ్ హెవీ వస్తుంది, గోల్డ్ జరీతో వస్తుంది.
ఓకే సార్. అవును.
కలర్స్ మ్యాచింగ్ కూడా కొత్తగా ఉంటుందండి. చాలా చాలా special item.
Pink, green, grey colour, purple, lavender, green, blue.
ఈ ఐటమ్ వచ్చేసరికి eight colour special matching తో వస్తుంది చూడండి. అంతా కూడా latest version, latest colours, latest matchings. ఈ Item వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న స్పెషల్ సాటర్డే స్పెషల్ వీడియోలో ఈ ఐటమ్ ఇస్తున్న మీకోసం ఒక స్పెషల్ ప్రైస్, అదే కేవలం టూ ఫార్టీ నైన్, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ special item eight colour special matching తో అవైలబుల్ గా ఉంది.
Two forty nine.
సో ఒకసారి కలర్ మ్యాచింగ్ కూడా లుక్ వేసేయండి.
Yes sir.
నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది.
కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు.
మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న లంగావోని సెట్స్ లో లేటెస్ట్ మోడల్స్ వచ్చేసి ఆ ఐటమ్ కూడా ఒకసారి వాచ్ చేసేద్దాం.
Sure sir.
ఈరోజు చూపిస్తున్నా మీకు మరొక స్పెషల్ కలెక్షన్ అండి. డోలాలో కొత్తగా సరికొత్తగా వచ్చిన మరొక టాప్ ఎండ్ కలెక్షన్ వచ్చింది చూడండి. ఇది చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇది కూడా సేమ్ కలర్ చార్ట్ వస్తుంది, సేమ్ డిజైన్ వస్తుంది. ఇది కూడా కంప్లీట్ గా స్పెషల్ కలర్ చార్ట్. ఈ ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ గా వాచ్ చేస్తున్నా చూడండి. డిజైన్ ఎలా ఉంది, చాలా చాలా లేటెస్ట్ డోలాలో చాలా చాలా స్పెషల్ గా ఈసారి డోలాలో వచ్చింది కంప్లీట్ గా లైట్ వెయిట్ లో వచ్చింది. బార్డర్ కూడా Pure zari border వస్తుంది.
పూర్తిగా light weight.
చాలా చాలా స్పెషల్ గా కాపర్ జరీలో వస్తుంది. ఈ Item వచ్చేసరికి three designs, three different designs ఉన్నాయి దీంట్లో చూడండి.
Yes sir.
పళ్ళు చూసారు కదా, బ్లౌజ్ కూడా కంప్లీట్ గా కాంట్రాస్ట్ ఉంటుంది.
Okay. సో వెరీ హెవీ అండి, చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం.
ఇది కూడా same colour matching అండి.
With yes sir.
ఇప్పుడు ఇది ఉందనుకోండి, సేమ్ ఇదే వస్తుంది బండిల్ అంతా. మళ్ళీ దీంట్లో Colours ఏమి రావు, డిజైన్స్ డిజైన్స్ వస్తే కలర్స్ ఏమి రావు.
Okay sir.
ఇప్పుడు మీకు ఏం డిజైన్స్ వస్తే ఈ ఐటమ్ లో అనేది ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ డిజైన్ చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. మంచి మనకి చిలకపచ్చ కలర్కి వచ్చేసరికి మెజంతా పింక్ అండి.
నెక్స్ట్ వచ్చేసి second design.
Okay
Blouse చూడండి, ఫుల్లీ కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే.
కొత్త డిజైన్స్, కొత్త కలర్స్ మ్యాచింగ్, చాలా చాలా స్పెషల్ గా ట్రెండీగా యూనిఫామ్ లా కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
గ్రీన్ అండి, మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ పళ్ళు అండి.
పళ్ళు చాలా ట్రెండీగా ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు.
Really nice.
దీంట్లో వచ్చేసి ఇప్పుడు మీకు టూ టైప్ ఆఫ్ డిజైన్స్ చూపించాను చూడండి.
Yes sir, రెండు చూపించాము.
First design, second design. Price అయితే సేమ్ ఉంటుందండి, మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే ప్రైస్ అయితే.
Yes sir.
చక్కగా ఇది కానీ అది కానీ మినిమం టూ తీసుకోవాలండి. మినిమం టూ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ డిజైన్. ఇంకో డిజైన్ కూడా అవైలబుల్ ఉందండి. దీంట్లో టోటల్ గా త్రీ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. సో టూ డిజైన్స్ చూసారు కదా, third design,
Third one really nice. మూడుకి మూడే, దేనికదే.
మూడు కూడా డిఫరెంట్ డిజైన్. ఇది కూడా ఒక కస్టమరే చెప్పారు, అన్న ఇలాంటివి తెప్పించు, మార్కెట్లో ఎక్కువ రేట్ ఉంది, నీ దగ్గరకు వస్తే రేట్ తగ్గిపోతుంది కాబట్టి తెప్పించు అన్నారు.
రేటు తగ్గుతుంది.
సో మీకోసం తెప్పించేసిన మరొక ట్రెండీ కలెక్షన్.
సో కస్టమర్లు అలా ఆశ పెట్టుకున్నారంటే రియల్లీ హ్యాపీ అండి.
పళ్ళు చూడండి.
పళ్ళు అమేజింగ్.
సో దీంట్లో మూడు డిజైన్స్ వస్తాయండి. ఫస్ట్ డిజైన్ చక్కగా లీవ్స్ వస్తుంది. సెకండ్ డిజైన్ ఫ్లవర్స్ వస్తుంది.
పెద్ద ఫ్లవర్స్, కలంకారీ తోలు బొమ్మలు వచ్చింది.
థర్డ్ డిజైన్ కలంకారీ వస్తుంది. సో మూడు special designs minimum two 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 తీసుకుంటే మాత్రమే హోల్సేల్ ప్రైస్ వస్తుంది. కేవలం ఈ ఒరిజినల్ డోలా పట్టు అయితే మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
Next మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
మరొక ప్యూర్ జార్జెట్ ఐటమ్ అండి, తోలు బొమ్మలు స్పెషల్ శారీ.
Yes sir.
మస్తు ఉంటుంది ఐటమ్, చాలా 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 ట్రెండీగా ఉంటుంది, చాలా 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 స్పెషల్గా ఉంటుంది.
So very nice, white మీద.
ఈ ఐటమ్కి వచ్చేసరికి బ్లౌజ్ కూడా అంతే స్పెషల్గా ఉంటుందండి.
Yes sir.
ఈ బ్లౌజ్ వచ్చేసరికి షిఫాన్ కాదు, జార్జెట్ కాదు, పట్టు మిక్సింగ్ బ్లౌజ్ వస్తుంది. చాలా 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 special sequence heavy work blouse.
Yes sir.
చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. కానీ ప్యూర్ షిఫాన్ జార్జెట్ అండి, చాలా మెత్తగా ఉంటుంది. చాలా మంది అడుగుతున్నారు కదా మెత్తటి చీరలు కావాలన్నా మెత్తగా ఉండాలి, అలాంటి వాళ్ళకి బాగా సెట్ అవుతుంది. చాలా మెత్తటి క్లాత్లు ఇవి. ఐటమ్ వచ్చేసరికి సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో అవైలబుల్ ఉంది. కలర్స్ మ్యాచింగ్ కూడా చూస్తే వావ్ అంటారు, ఎందుకంటే అంత మంచి colour matching ఇచ్చాడు.
Black, cherry pink, emerald green, yellow colour with మనకు వచ్చరికి navy blue colour. Win open pick ఏమో గ్రీన్ అండి.
సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
Yes sir.
ఈ బ్యూటిఫుల్ ఐటమ్ మీకు అందిస్తున్నాను Surat Bombay discount store నుంచి కేవలం సాటర్డే స్పెషల్ వీడియో సందర్భంగా మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
Next ఇంకొక ఐటమ్ అండి, ఎంత హల్చల్ చేస్తుందో మీకు ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో బాగా ఐడియా ఉన్నట్టుంది. చాలా మంది కస్టమర్లు ఫోటో పెట్టి అడిగారు, ఈ item తెప్పించన్నా, ఈ ఐటమ్ తెప్పించన్నా అని.
Wow, beautiful purple.
ఇది రిటైల్ అంటే రిటైల్గా జనరల్గా త్రిబుల్ నైన్ అలా అమ్ముతున్నారు, చాలా హై కాస్ట్ అమ్ముతున్నారు.
Yes sir.
ఎవరిష్టం వాళ్ళది, మనం ఎవరిని ఏమనలేము. నెక్స్ట్ ఈ ఐటమ్ రీసెల్లర్స్ కోసం తెచ్చేసాను.
ఓన్లీ స్పెషల్ కలర్ తీసుకొచ్చానండి.
ఇదే కలరే ఉంటుంది, స్పెషల్ కలర్ అన్నమాట. అంటే యూనిఫామ్ చార్టు ఇంక ఇవే మనం ఎన్నైతే ఎన్నైనా ఇవ్వగలుగుతాం, గమనించండి. మంచి బ్యూటిఫుల్ లెవెండర్కి మనకి వచ్చరికి మంచి లెమన్ కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంది.
చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. కరెక్టే, వాళ్ళు అమ్మటం కూడా తప్పులేదు, ఎందుకంటే ఇది కాంబినేషన్ అంత లవ్లీగా ఉంది, చూస్తుంటే ఎవరైనా టెంప్ట్ అవుతారు.
Yes sir.
కానీ మరి రీసెల్లర్స్ ఇంటి దగ్గర కానీ షాప్లో వాళ్ళు కూడా మీరు అమ్ముకొని మీరు మంచి లాభం సంపాదించాలి కదా. అందుకే మీకోసం surat Bombay discount store నుంచి తెచ్చేసిన ఈ స్పెషల్ కలెక్షన్. ఫస్ట్ అయితే పళ్ళు వాచ్ చేయండి. చాలా అంటే చాలా స్పెషల్గా ఉంది ఐటమ్, మటుకు మస్తుంది, సూపర్గా ఉంది. అసలు ఫస్ట్ అయితే నేను ఇది పట్టు చీర అనుకున్నా, ఎందుకంటే ఈ డిజైన్ అలా అయింది, డిజైన్ అలా ఉంది.
As look కూడా మనకు అలానే ఉంది సార్ కాంబినేషన్.
తర్వాత కింద నేను ఆన్లైన్లో చూసినప్పుడు కింద షిఫాన్ అని రాస్తే నాకు అర్థం కాల, ఎంత మంచి డిజైన్ ఎంత బాగుంది అని. చూడండి బ్లౌజ్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. మొత్తం బ్లౌజ్ కూడా ఫుల్లీ హెవీ వస్తుంది, ఫుల్లీ గోల్డ్ ప్రింట్తో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి surat Bombay discount store నుంచి మీకోసం Saturday special video special collection కింద ఇస్తున్నాను. కేవలం త్రీ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే, మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
Yes sir.
ఛాన్స్ ఐటమ్ ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ త్రీ థర్టీ నైన్లో ఇది ఒరిజినల్ ఉందండి, క్వాలిటీ ఫస్ట్ బెస్ట్ ఉంది క్వాలిటీ. ఇంప్లీట్స్ వచ్చినా మనకి ఇంకా ఐడియా లేదు, నేను ఫస్ట్ క్వాలిటీ చూపిస్తున్నాను త్రీ థర్టీ నైన్కి. ఇది కూడా టెన్ కలర్స్ వస్తాయండి, బండిల్కి టెన్ వస్తుంది, సేమ్ కలర్ వస్తుంది. ఫైవ్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం three thirty nine. So next మరొక మోడల్ చూద్దాం.
Okay sir.
చూస్తున్నా ఎంతగానో అడుగుతున్నా మరొక స్పెషల్ ఐటమ్. చాలా మంది అన్న లంగా ఓణి sets the best price the best model ఇచ్చావు కదా, సో నీ దగ్గర తీసుకెళ్ళిన రెండు డిజైన్లు అయిపోయినాయి, కొత్త డిజైన్లు కొత్త డిజైన్లు కొత్త డిజైన్లు అంటున్నారు. సో మీకోసం తెచ్చేసాను మరొక లంగా ఓణి సెట్లో కొత్త డిజైన్.
కొత్త డిజైన్లు.
చూడండి ఎంత ట్రెండింగ్గా ఉంది.
క్రష్డ్ యాజ్ యూజువల్ మంచి డిజైన్ అండి. ఈసారి అయితే మాత్రం చాలా బాగుంది.
బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ వస్తుంది, ఇట్లా బ్యాక్ సైడ్ వస్తుంది బ్లౌజ్ అటాచ్ చేసి.
ఎస్ సార్. బ్లౌజ్.
సో గమనించండి, కొంతమంది బ్లౌజ్ ఏది బ్లౌజ్ ఏది అంటున్నారు, బ్యాక్ సైడ్ ఉంటుంది.
Yes sir.
సో ఈ ఐటమ్ వచ్చేసరికి దీంట్లో ఒక స్పెషల్ కలర్ మ్యాచింగ్ ఉంది కదా, ఆ కలర్స్ మ్యాచింగ్ వాచ్ చేద్దాము.
Yes sir.
దీనికి వచ్చేసరికి దుప్పట్టా ఉంటుంది, మామూలుగా ఉండదు, ప్యూర్ ఇక్కత్ దుప్పట్టా వస్తుంది. ఈ ఐటమ్ చాలా పెద్దది వస్తుంది దుప్పట్టా,
Wow, నిండు ద్రాక్ష అంటే కింద బార్డర్ కలర్ అన్నమాట. చాలా పెద్దది వచ్చింది సార్. వెడల్పు పొడవు రెండు సమానంగా ఉన్నాయి.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
బాగుంది.
సో ఈ లంగావోని సెట్స్ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ లో అవైలబుల్ గా ఉంది.
Grey, green, peach colour and lavender.
four colours matching కూడా మీరు చూడొచ్చు. super item కదా, కానీ మీకు ఇస్తున్నాను ఈ స్పెషల్ ఐటమ్ ఒక ఛాన్స్ ప్రైస్ లో కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ లంగావోని సెట్ స్పెషల్ ఐటమ్. గమనించండి, ఇది ఛాన్స్ ప్రైస్ కేవలం మూడు నలభై తొమ్మిది. ఈ స్పెషల్ ఇక్కత్ డిజైన్ మాత్రమే మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు, ఎక్కడా దొరకని ప్రైస్, మార్కెట్ లో ఛాన్సే లేదు ఈ ప్రైస్.
Really sir.
ఈ ఐటమ్ మార్కెట్ ఇప్పుడు కూడా ఆరు వందలు ఏడు వందలు నడుస్తుంది, కానీ క్రష్ ఐటమ్ ఇది కేవలం ఇస్తున్నాం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి.
అవును సార్.
ఫోర్ కలర్ బ్యూటిఫుల్ మ్యాచింగ్. దాంతో పాటు ఇంకొక స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. ఈ ఐటమ్ వచ్చేసరికి మరొక స్పెషల్ ఐటమ్.
క్రీమ్ స్పెషల్ బర్డ్స్ వచ్చి.
ఇది హెవీ క్రష్ వస్తుంది.
Yes sir, heavy crush.
ఇందాక దానికి దీనికి కొంచెం తేడా ఉంటుంది. ఇది వచ్చేసి హెవీ క్రష్ వస్తుంది, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
Yes sir, ఇవి ఇంకా దగ్గర దగ్గరగా వచ్చింది.
డిజైన్ కూడా చూడండి, చాలా చిన్న చిన్న ఫ్లవర్స్, అది బర్డ్స్ బర్డ్స్.
ఫ్ల బర్డ్స్
ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది ఆపోజిట్ లో. ఈ Special item వచ్చేసరికి దుప్పట్టా చూపిస్తా, మామూలుగా ఉండదు దుప్పట్టా, అరిపిస్తుంది.
border.
చూడండి ఈ ఐటమ్ లో ఈ దుప్పట్టా చూడండి, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Wow,
so ఇలాంటి ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.
three double nine.
చూడండి బార్డర్స్ గమనించండి మీరు, బార్డర్స్ అనేవి మారితే గ్రీన్ ఉంది, Purple ఉంది.
Yes sir.
నెక్స్ట్ ఇట్లా బార్డర్స్ అనేది కంప్లీట్ గా చేంజ్ అవుతాయి.
Border special.
ఇదిగోండి maroon, green, Rama green, brown, ఇట్లా ఫోర్ కలర్ షేడ్స్ మ్యాచింగ్ వస్తుంది.
Yes sir.
ఈ ఐటమ్ హెవీ క్రష్ వస్తుంది. ఈ ఐటమ్ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. మీకోసం మరొక స్పెషల్ బ్లౌజెస్ తెచ్చేసానండి. చూడండి ఐటమ్ మస్తు ఉంటుంది.
Yes sir.
పట్టు బ్లౌజ్, ఇది వచ్చేసి ప్యూర్ పట్టు బ్లౌజ్ వస్తుంది.
Okay,
కానీ ఈ ఐటమ్ మీకు కొంచెం ఛాన్స్ ప్రైస్లో ఇస్తున్నాను, సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి ట్వంటీ కలర్స్ వస్తాయండి.
ఇరవై రంగులు.
ఓ షిట్, పర్లేదు, ట్వంటీ కలర్స్ మ్యాచింగ్స్లో వస్తాయి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇట్లా కవర్ ప్యాకింగ్లో వస్తాయి, చక్కగా ఇలా కవర్ ప్యాకింగ్లో వస్తుంది.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి హాఫ్ పట్టు అండి, షైనింగ్ కూడా సూపర్ ఉంటుంది. చాలా చాలా మస్తు ఐటమ్. చూసారు కదా కలర్ మ్యాచింగ్ ఎలా ఉందో, twenty Colour special matching తో డిజైన్స్ కూడా చిన్న చిన్న డిజైన్ చక్కగా దేని మీద మ్యాచ్ అవుతుంది.
Yes sir.
కానీ మీటర్ ఉంటుందండి, కట్ వచ్చేసి మీటర్ ఉంటుంది.
Metre.
ఇది ఒక ఛాన్స్ ఐటమ్ కింద ఇస్తున్నాను, సో ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
బా, ముప్పై ఐదు రూపాయలు.
సూపర్ ఐటమ్ కదా, అమ్మండి మర్చిపోండి, మళ్ళీ ప్రైస్కి అడగద్దు. ఇది ఒక chance item కింద ఇచ్చేస్తున్నాను, కేవలం ముప్పై ఐదు రూపాయలు.
Yes sir, రియల్లీ
ఇరవై ఉంటాయండి, ఇరవై ఇంటూ ముప్పై ఐదు రూపాయలు.
మంచి లాభాలు తీయచ్చు దీనిలో కూడా.
సో మీటర్ వస్తుంది. నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక స్పెషల్ ఐటమ్ చూపిస్తున్నాను.
Yes sir.
ఇప్పుడు మీరు చూసిన ఐటమ్ గమనించినట్టయితే ఇదంతా సెల్ఫ్ బుటా వస్తుంది, మొత్తం కూడా సెల్ఫ్ బుటా వస్తుంది.
అవును.
ఇప్పుడు నేను ఓపెన్ చేస్తుందేమో కాంట్రాస్ట్ బుటా వస్తుంది. చూడండి ఇక్కడ వేస్తాను, అర్థమైపోతుంది. సెల్ఫ్ బుటా, కాంట్రాస్ట్ బుటా, వేరియేషన్ కనపడిపోతుంది కదా.
రియల్లీ సార్, వేరియేషన్ ఉంది.
ఇది కూడా మీటర్ వస్తుందండి, ఇది కూడా మీటర్ వస్తుంది.
మీటర్ వస్తుంది.
సో చూసారు కదా కలర్ మ్యాచింగ్ ఇట్లా వస్తుంది.
బా, సూపర్ ఉన్నాయి.
ఇది కూడా ట్వంటీ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
వావ్.
ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి అంటే మీరు గమనించినట్టయితే సెల్ఫ్ బుట్ట అయితే ముప్పై ఐదు రూపాయలు, ఇట్లా కాంట్రాస్ట్ వస్తే నలభై రూపాయలు.
Yes sir.
ఇరవై వస్తాయండి, ఇరవై ఇంటూ నలభై.
నలభై ఏనా?
ఇది ఒక ఛాన్స్ ఐటమ్, అమ్మండి మర్చిపోండి, మళ్ళీ మటుకి రిపీట్ రిపీట్ అడగద్దు, ఎందుకంటే స్టాక్ ఉన్నంత వరకు మాత్రం మటుకు అందించగలుగుతాను.
Super super super.
కేవలం thirty five rupees, forty rupees ఈ స్పెషల్ ఆఫర్ సాటర్డే స్పెషల్ కింద నేను మీకు ఇస్తున్నాను.
Okay.
కాకుండా ఇంకా ఎక్కువ మోడల్స్, ఎక్కువ వెరైటీస్ కావాలంటే మీరైతే ఖచ్చితంగా గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్లో ఉన్న Surat Bombay discount store ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎందుకంటే మీకు number of models, number of varieties మీరు చూసినే కాకుండా ఇంకా మంచి మంచి మోడల్స్ రెడీగా ఉన్నాయి. సో మీరు చూసారు కదా ఇంతకుముందు వన్ సెవెంటీ ఫైవ్లో మీకు ఇచ్చాం కదా క్యాటలాగ్ వెరైటీస్, ఆ డిజైన్స్ అయితే కంప్లీట్గా ఎప్పుడు అయిపోయినాయి. మళ్ళీ న్యూ స్టాక్, న్యూ డిజైన్స్ మళ్ళీ రీస్టాక్ అయిపోయినాయి. చూస్తారు కదా ఇంకా ఇంత కలెక్షన్, ఎంత మోడల్స్ ఉన్నాయి, ఆ డిజైన్స్ అన్ని అయిపోయినాయండి. మళ్ళీ కొత్త స్టాక్ వచ్చేసింది. సో ఇవే కాకుండా ఇంకా పట్టు చీరలు కావాలి, ఫ్యాన్సీ చీరలు కావాలి, లంగాలు కావాలి, టాప్స్ టాప్స్ అయితే ఫుల్ కలెక్షన్ వచ్చేసింది. ఎంత మంచి కలెక్షన్ అంటే అంత మంచి కలెక్షన్ వచ్చింది ఈసారి. టాప్స్ మటుకు ఎవరు మిస్ అవ్వద్దు. టాప్స్ కావాలంటే వీడియో పెట్టదు అనుకోవద్దు, వీడియో పెట్టే టైం ఉన్నట్ల కొంచెం బిజీగా ఉండి కంప్లీట్గా ఒక స్పెషల్ వీడియో కూడా నేను అందిస్తాను, Monday tops special video. So ఈ లోపు ఎవరైనా కావాలనుకుంటే మాత్రం చక్కగా స్టోర్ విజిట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మరొకసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓపిక్గా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కొత్తగా చూసారైతే ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మంచిగా ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే నెక్స్ట్ మరొక వీడియోలో కలుద్దాం.